ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎల్లారెడ్డి స్థానిక MLA మదన్ మోహన్ ఎన్నికల హామీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కేవలం ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటానని, మిగిలిన జీతం డబ్బులు ప్రజలకే వెచ్చిస్తానని చెప్పిన విషయం నియోజకవర్గ ప్రజలందరికీ విదితమే. అందులో భాగంగా ఈరోజు గాంధారి మండలంలోని సర్వాపూర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు వెంకట్ ఇటీవల చనిపోవడం జరిగింది. వెంకట్ కుటుంబానికి అండగా నిలుస్తామని, తన MLA జీతంతో వెంకట్ కుటుంబానికి ఇల్లు నిర్మించి ఇస్తానని మదన్ మోహన్ వెంకట్ కుటుంబానికి హామీ ఇచ్చారు. ఈరోజు వెంకట్ కుటుంబానికి MLA మదన్ మోహన్ జీతం నుండి 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కొరకు అందించడం జరిగింది. కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల మరియు గ్రామ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, MYF సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఇక్కడికి వచ్చిన సర్వాపూర్ వచ్చిన గ్రామ ప్రజలకు
线路输入，线路输入，
మరి
线路输入，
Gandhari మండల సర్వాపూర్ గ్రామంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు జరిగింది. మరి ఈ మీడియా సమావేశానికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు ఉన్న వెంకట్ గారు మరి ఎలక్షన్ అయిన తర్వాత
రఫీ భాయ్, మన మైక్ తీసుకో.
线路输入。
ఆ రోజు ఇమీడియట్ గా నేను నాకు వచ్చే MLA జీతం నుంచి వారికి ఇల్లు కట్టిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి MLA జీతం వచ్చిన తర్వాత ఎలక్షన్ రావడం, ఎలక్షన్ కోడ్, మరి ఈరోజు 4 లక్షల రూపాయలు వారికి వారి సతీమణి అంజమ్మకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. మరి ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాం. మరి మా ఇక్కడ గ్రామ పెద్దలున్నారు, అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి ఇల్లు కట్టించి గవర్నమెంట్ తరఫున ఏదైతే అవసరం ఉందో ఇసుక కానీ.